డెబ్బై ఎనిమిదో స్వతంత్రం సందర్భంగా దేశవ్యాప్తంగా స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి ఇక్కడ మన ఆంజనేయ నగర్ మూసాపేట్ డివిజన్ బాలాజీ నగర్ డివిజన్ సెంటర్లో ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద మరి ఈరోజు మరి తెలంగాణ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమ నాయకుడు మరి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో చురుకుగా పాల్గొని మళ్ళీ మలితరామ ఉద్యమంలో కూడా చురుకుగా పాల్గొన్న మన మరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెద్దలు పెంటన్న గారు ఇక్కడ ఫ్లాగ్ చేయడం జరిగింది. మళ్ళీ చాలా ఆనందదాయక విషయం. ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు రాధాకృష్ణ గారు, మరి స్వతంత్ర సమరయోధుడు మరి మన తోట సత్యనారాయణ గారు, అదేవిధంగా డోలక్ నరసింహరావు గారు, మరి నారాయణ గారు, మరి సల్మాన్ రాజు గారు, మరి లాజర్ గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఆంజనేయ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి ఉమాకాంత్ గారు, మరి బీసీ నాయకుడు వడ్డ రాజు గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు లక్ష్మణ్ గారు, నారాయణ గారు, మరి సల్మాన్ రాజు గారు అందరూ కూడా విచ్చేసి ఒక కార్యక్రమం విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ స్వతంత్రం గురించి ఏ విధంగా మనం సాధించుకున్నాము, మరి ఏం జరుగుతుంది, మన భవిష్యత్తు ఏందనేది మన మన జెండా జెండా ఆవిష్కరించిన మన పెద్దలు మన స్వతంత్ర సభ మన ఉద్యమ నాయకులు పెంటన్న గారు సందేశం.
భావితరాలు పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి మనం లెక్కి లిఖితమైన పూర్వం నడుస్తున్నాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ముప్పైలో ఈ దేశానికి పూర్వనై మన నాయకులు అదే దేశ రక్షణ గురించి పోరాడి జైళ్ళ పాలైన భగత్ ఆజాద్ సింగ్, సుఖ్దేవ్ సింగ్, భగత్ సింగ్, జగత్ సింగ్, అమరేందర్ సింగ్, పంజాబ్ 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 బిడ్డలు ఈ దేశానికి రక్షణగా ఉండి వాళ్ళు అమరులైన తర్వాత ఈ భారత స్వతంత్రం మనకు వచ్చింది. ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు మనం నిజమైన ప్రజాపాలన ఏర్పడిన తర్వాత మనకు కనబడుతున్న కనుమరుగైన నాయకుల గురించి మనం స్మరించలేము. ఆజాద్, సుభాష్ చంద్రబోస్, ఇండియన్ ఫౌజీ అని చెప్పి పెట్టేసి వాళ్ళందరినీ కూడా మనకు ఇచ్చేసాడు. మరి భగత్ సింగ్, సుఖ్దేవ్ సింగ్ వీళ్ళు ఏమైపోయారు? ఇవన్నీ కూడా మనం స్మరించుకుంటే నిజమైన భారతదేశానికి నిజమైన పుత్రులు మనం చెప్పి సగర్వంగా మేము చెప్తున్నాను. నా.